రైతు సోదరులకు నమస్తే, welcome to our channel. Already ఇంత ముందు నేను ఆల్రెడీ కాన్సెప్ట్ వీడియోలు చేస్తాను. అలాగే విత్తనాలు ఎలా వేసుకోవాలి ఏంటనేది కూడా, వరి మాగాడికి మెట్టకి ఏ విధంగా మనం విత్తనాలు వేసుకోవచ్చు, మినుము విత్తనాలు అనేది మనం కాన్సెప్ట్ వీడియోలు చే ఒక వీడియో ఫస్ట్ వీడియో అయితే చేశాను. ఒకవేళ చూడని వాళ్ళు కూడా ఆ వీడియోకి వెళ్ళి అయితే మాత్రం చూసుకోండి. ఈ రోజు ఏంటంటే ప్రధానంగా చూస్తున్నట్టయితే మనం మినుము ప్రధానమైన సమస్య వరి మాగాడికి కానీ మెట్టకి కానీ సమస్య ఏంటి అంటే కలుపు సమస్య. అసలు ఈ కలుపుని ఎన్ని రకాలు, ఈ కలుపుని ఏ విధంగా నివారించుకోవచ్చు, అసలు మనం ప్రధానంగా చూస్తున్నట్టే ఈ కలుపులో మొక్క ఎదుగుదల ఆక్కోకుండా మనం ఏ విధంగా కలుపు చంపుకోవచ్చు. ఎందుకు ఎదుగుదల అనే కాన్సెప్ట్ మీ దగ్గర తీసుకొచ్చాను అంటే మనం వేసేదే వేసవికి వస్తుంది. మనం ఒక్క రోజు పోయినా సరే రేపు మన పంట దిగుబడి మీద అయితే మాత్రం దాని కాన్సెప్ట్ ఆధారపడి ఉంటుంది. ఎందుకు అంటే మనం విత్తనాలు వేసేది డిసెంబర్ అయిపోద్ది, డిసెంబర్ పదిహేను లేకపోతే ఇరవై ఇరవై ఐదు వేస్తాం. అది ఇంచుమించు నా మొక్క మొలిచి అనేది జనవరిలోకి వెళ్తుంది. జనవరి, ఫిబ్రవరి, మార్చి మార్చి అనేది మినుముకి చివరి దశ. మనం చూస్తే యాభై ఐదు యాభై రోజులకి మంచి ఉమ్మరమైన పూత పింద మీద ఉంటుంది. ఆ టైంలో ఈ ఎండలకి ఈ బెట్టకు వచ్చేయటం లేకపోతే నీళ్ళు పెట్టలేక డ్యామేజ్ అయ్యేది. అంటే ఆ నాలుగైదు రోజుల్లోనే మనం పంట అనేది నాశనం అయ్యే ప్రమాదం. ఎందుకు పూత రాలిపోయినా లేకపోతే పింద గింజ కట్టకపోయినా తరగ్గా మారిపోయినాయి. రైతులందరూ చాలామంది చదువు చూశారు. అందుకనే నేను చెప్తున్నాను ఏంటంటే మనం మొక్క ఎదుగుదల ఆక్కోకుండా మనం కలుపు నివారించుకునే మార్గాలను నేను ఈరోజు చెప్పబోతున్నాను. మన ఛానల్ చూస్తున్నప్పుడు సబ్స్క్రైబ్ చేయండి. మంచి హండ్రెడ్ పర్సెంట్ అది పనిచేసే ముందే చెప్తాను. ఆల్రెడీ ఇంత ముందు వీడియో చేశాను, ఈ సంవత్సరం సిరీస్లో మళ్ళీ చేస్తున్నాను. ప్రస్తుతానికైతే ట్రెండింగ్లో ఎక్కువ మంది రైతులు వాడుతున్నారు, హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడేటువంటి మందులు ఇవి. ఇంకోటి ఏంటంటే రైతుకి నేను ఆల్మోస్ట్ ఒక ఎకరానికి పదివేలతో పంట చేతికి వచ్చే విధంగా అయితే మాత్రం నేను ఆల్మోస్ట్ రైతులకైతే మాత్రం నేను స్టడీ చేసి నేను వాడి ఆ విధంగా అయితే రైతులకైతే చెప్తున్నాను. ఖచ్చితంగా అలా ఫాలో అయిన రైతులు చాలామంది కూడా పదివేల రూపు దిగుబడి అయితే మంచి దిగుబడులు అయితే సాధించారు. మీరు మీ ఇష్టం, పెట్టుబడి ఎంతైనా పెట్టవచ్చు. కానీ ఈ సంవత్సరం చూస్తే గణనీయంగా రేట్లు అయితే తక్కువగా ఉన్నాయి. మనం ఇంత తక్కువ రేట్ల మీద పెట్టుబడి ఎక్కువ పెట్టి నష్టపోవద్దని అయితే మాత్రం నేను ఈ వీడియో ద్వారా చెప్తున్నాను. ఇప్పుడే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం చూస్తున్నట్టయితే కలుపు అనేది ఆకు జాతి, గడ్డి జాతి. ఆకు జాతి అనేది చాలా రకాలు ఉంటాయి, గడ్డి జాతిలో కూడా చాలా రకాలు ఉంటాయి. మనం చూస్తున్నట్టయితే గడ్డి జాతి ఎక్కువగా పూర్వకాలం టర్గా సూపర్ అనేది ఇరువుగా వాడేవాళ్ళు. ఎందుకు అంటే ఒక ఊదా వరకే పోయేది, ఇంకా చాలా రకాలైన గడ్డలు చచ్చేవి కాదు, అవి మళ్ళీ వచ్చేసాయి, చాలా ఇబ్బందులు పడేవాళ్ళం. మనం గడ్డి జాతి మొత్తం అన్ని రకాల గడ్డి జాతులు పోవటానికి సెంచురియన్ వచ్చింది. నేను ఈ కంపెనీల ప్రమోషన్ కాదు, ఉపయోగపడింది కాబట్టి చెప్తున్నాను, దయచేసి వినండి. ఈ సెంచూరియన్ అనేది అటు వరకు ఒక డబ్బా వచ్చి దాంట్లో రెండు వచ్చేది, ఒక గమ్ము ఒక లిక్విడ్ వచ్చేది, కలుపుకుని మనం స్ప్రే చేసుకునేవాళ్ళం. సెంచూరియన్ అనేది ప్రధానంగా చూస్తున్నట్టయితే ఓన్లీ గడ్డి జాతి వరకే పోతుంది. మరి ఆకు జాతి ఉంది కదా, మరి అవి ఎట్లా అని మీ డౌట్. దానికి ఫీజీప్లెక్స్ ఉంది, ఇది సింజెంటాది, ఇది యూపీఎల్ది. ఈ రెండు కాంబినేషన్ వచ్చేసరికి మన రైతులు మేజర్గా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఖచ్చితంగా ఇరవై నుండి ఇరవై ఐదు రోజులు మనం విత్తనం వేసిన తర్వాత ఇరవై నుండి ఇరవై ఐదు రోజులు సమయంలో ఖచ్చితంగా మనం అయితే కలుపు మందు అనేది స్ప్రే చేసుకోవాలి. ఎందుకంటే అవి రెండు మూడు ఆకుల దశలో ఉంటే మందు అనేది సమగ్రవంతంగా పనిచేస్తుంది. ఇంకోటి ఏంటంటే చాలా మంది రైతులు ఏంటంటే అన్న నేను స్టాంపు కొట్టొచ్చా అని అయితే చాలా మంది అయితే అడుగుతున్నారు. ఈ స్టాంప్ అనేది ఏడు వందల ఎంఎల్ కాడికి ఇసుకలో కానీ లేకపోతే స్ప్రేయింగ్ రూపంలో కానీ జిమ్ముకోవచ్చు. ఎక్కువ ఇసుకలో జిమ్మితే చాలా బాగుంటుంది. అది ఏంటంటే మనం విత్తిన వెంటనే ఇసుకలో కానీ జిమ్మితే బంగారు తీగ అనేది రాకుండా అయితే మాత్రం కొంతవరకు మేర ఆపగలుగుతాం. ఈ బంగారు తీగ ఏంటి అనేది దీన్ని ఎలా నివారించుకోవాలి అనేది ఒక వీడియో ప్రత్యేకంగా అయితే చేస్తాను. ఇప్పుడైతే ఈ గడ్డి జాతి అలాగే ఆకు జాతి అనేది మనం ఎలా నివారించుకోవాలి అనేది అయితే మాత్రం చెప్తాను. ఈ గడ్డి జాతి ఆకు జాతి మనం చూస్తుంటే ఈ సెంచూరియన్, ఈ పీజీప్లెక్స్. ఈ ప్రధానంగా ఈ సెంచూరియన్ పీజీప్లెక్స్ అనేది పీజీప్లెక్స్ అనేది సింజెంటా కంపెనీ, ఇది ఎకరానికి నాలుగు వందల ఎంఎల్. అలాగే మనం చూస్తున్నట్టు ఈ సెంచూరియన్ అనేది యూపీఎల్ కంపెనీది, ఇది రెండు వందల ఎంఎల్. ఈ రెండు కాంబినేషన్లో ఒక ఎకరానికి అయితే మనం స్ప్రే చేసుకోవాలి. ఈ స్ప్రే చేసుకోవటం వల్ల ఆకు జాతి గడ్డి జాతి మొత్తం కూడా పోతే ఇది కూడా ఇరవై నుండి ఇరవై ఐదు రోజుల మధ్యకాలంలో మనం స్ప్రే చేసుకోవాలి. ఇంకోటి ఏంటి, ఇలా స్ప్రే చేయటం వల్ల మొత్తం కూడా చనిపోవటం, మొక్క అనేది ఎదుగుదల ఆగదు. అదే మనం బయట చూస్తే ఓన్లీ ఈయన ఇంకా కలుపు మందులు చాలా ఉన్నాయి కానీ మీకు డౌట్ ఉండొచ్చు. ఈ టెక్నికల్తో సహా మీకు పెడతాను, ఇదే కంపెనీ లేకపోయినా అదే ఫార్ములాతో ఏ టెక్నికల్ ఉన్నా సరే ఆ మోతాదులు వాడుకోండి. సెంచూరియన్ అయినా పీజీప్లెక్స్ అయినా. పర్సూట్ అని మీ అందరూ వినే ఉంటారు, ఐరిస్ పర్సూట్ చాలా ఉన్నాయి మార్కెట్లో. ఇవన్నీ కొట్టినప్పుడు ఏమవుతాయి అంటే పటేలా, టర్గా సూపర్, ఇవి చాలా చాలా ఉన్నాయి మార్కెట్లో కలుపు మందులు. కానీ ఈ రెండు కాకుండా వేరే ఏ కొట్టినా సరే మొక్క అనేది ఎదుగుదల ఆగడం ఖచ్చితంగా మనం గమనిస్తాం. ఎందుకంటే మొక్క అనేది పది రోజులు అనేది వెనక్కి వెళ్తుంది, ఇంచుమించు వారం రోజులు వారం రోజులు. మళ్ళీ మనం ఆ వారం రోజులు వెనక్కి వెళ్ళినట్టు మొక్కను లేపడానికి ఎన్నో రకాలైనటువంటి మందులు కొట్టాలి. కొట్టినప్పటికీ అది లేకపోవచ్చు లేకపోవచ్చు. ఈ లోపు మనం పది రోజులకు సమయం అంటే రేపు ఎండాకాలం వచ్చేస్తుంది. ఈ పూత కింద మంచి టైం వచ్చే సమయం పోయినట్టే మనకి ఇంచుమించు. అప్పుడు దిగుబడులు తగ్గడానికి కూడా మనం మొట్టమొదటి స్ప్రే కలుపు మందులోనే మనం తీవ్రమైనటువంటి ఇబ్బంది పడేటటువంటి అవకాశం ఉంటుంది. ఇంకోటి ఏంటి, రైతులు చాలా మంది అడుగుతున్నారన్న కలుపు మందు మందు కొట్టకోకుండా మేము బలం మందు కొట్టి కలుపు మందు కొట్టొచ్చా, లేకపోతే కొంతమంది నీళ్లు పెట్టి కలుపు మందు కొడతానన్న అంటున్నారు. ప్రధానంగా ఇంకొక విషయం చెప్తుంది ఏంటంటే ఏ కలుపు మందు కొట్టినప్పటికీ కలుపు మందు కొట్టిన తర్వాత మీరు నీళ్లు కానీ పెట్టినట్టయితే ఖచ్చితంగా కలుపు వస్తుంది, మొద్దు గుర్తు. ఇక అదేంటంటే నేల తీరుని బట్టి చాలా మంది వందల ఎనభై శాతం మంది రైతులు ఖచ్చితంగా నీళ్లు పెట్టినా కలుపు మందు వచ్చిందన్న వాళ్ళే. దయచేసి రైతులు ఏం చేస్తారంటే కొంతమంది ఇరవై ఐదు రోజులకే పైగా తడుపు పెట్టేసి కలుపు మందు కొడతారు. కలుపు మందు కొట్టడానికి కొంతమేర తేమ ఉంటే చాలా బాగుంటుంది. కాబట్టి దయచేసి రైతులు ఎవరైనప్పటికీ కూడా తేమ ఇరవై ఐదు రోజుల లోపు ఖచ్చితంగా కలుపు మందు అయితే స్ప్రే చేసుకో. రోజు అటు ఇటు అయినా సరే మీరు స్ప్రే చేయండి. నీళ్లు పెట్టినా పెట్టకపోయినా సరే, మీరు కానీ కలుపు మందు కొట్టినా నీళ్ళు కానీ పెడితే ఖచ్చితంగా కలుపు అనేది వస్తుంది. దీన్ని అయితే మర్చిపోవద్దు, ఓకేనా. ఇంకో రైతు ఏంటంటే, అన్న నేను విత్తనం వేసిన తర్వాత వారానికి లేకపోతే పది రోజులకే మాకు పురుగు అనేది తింటుంది, ఏంటి పరిస్థితి అన్న. ఆ టైంలో మనం గ్రోత్ ప్రమోటర్ కొట్టచ్చు అండి, అవసరం లేదు. ఇంకొకటి ఏంటి ప్రధానంగా చెప్తుంది ఏంటంటే రైతులకి ఆ టైంలో మనం కుక్ లైన్ అనేది స్ప్రే చేస్తే చాలా మార్కెట్లో అందరికీ తెలిసిందే కుక్ లైన్, ఆల్రెడీ డబ్బా కూడా వీడియోలు చూపిస్తాను. ఈ కుక్ లైన్ కనుక స్ప్రే చేస్తే ఖచ్చితంగా పురుగు అనేది, లద్దె పురుగు అనేది వచ్చి ఆ కొరుకుతూ ఉంటుంది ఆకుని, దాని నుంచి కూడా నివారించుకోవచ్చు. ఓవరాల్గా మనం చూస్తున్నట్టయితే ఈ సెంచూరియన్ ఫీజిప్లెక్స్, సెంచూరియన్ అనేది గడ్డి జాతి మొత్తం పోతుంది, ఫీజిప్లెక్స్ అనేది ఆకు జాతి మొత్తం పోతాయి. ఆ సెంచూరియన్ వచ్చేతలకి ఎకరానికి రెండు వందల ఎంఎల్, ఫీజిప్లెక్స్ వచ్చి ఎకరానికి నాలుగు వందల ఎంఎల్. ఇవి అయితే మొక్క ఎదుగుదల అనేది ఆగదు. ఇంకా మీకు ఏమైనా డౌట్లు ఉన్నా కింద కామెంట్ రూపంలో కలుపు మందుల గురించి అడగండి, నేను చెప్తాను. ఓవరాల్గా రైతులకు ఉపయోగపడేటువంటి ముందు ఇది నేను వాడాను, గత సంవత్సరం కూడా సక్సెస్, చాలా మంది నన్ను చూసి వాడారు, అందరూ కూడా దీని గురించి అయితే రిమార్క్ అయితే లేదు. ఇప్పుడైతే ఈ సెంచూరియన్ అనేది కొత్త ప్యాక్ అయితే వచ్చింది, ఒక డబ్బాలోనే వచ్చింది. ఒకప్పుడైతే రెండు డబ్బాలు వచ్చాయి, ఒకప్పుడు రెండు డబ్బాలు వచ్చాయి, కలుపుకుని వాడాల్సి వచ్చేది. ఇప్పుడైతే ఆ ప్రాబ్లం లేదు, బాగుంది, వాడుకోండి. ఇదేంటంటే నేను ప్రాక్టికల్గా చెబుతున్నాను, నేను వాడాను, అనుభవాన్ని మీకు పంచుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మన నెక్స్ట్ కాన్సెప్ట్ ఏంటో తెలుసుగా, మనం మొట్టమొదటి స్ప్రే ఏ స్ప్రే వాడదాం, దాంతో మన పైరు ఏ విధంగా గ్రోత్ లేపుతాం, ఏ విధంగా సైడ్ బ్రాంచ్ తెస్తాం, ఆ స్ప్రేలోనే మన పంట దిగుబడి ఆధారపడి ఉంటుంది. రైతులు మర్చిపోవద్దు, ఆ వీడియోని మిస్ అవ్వద్దు. ఆ వీడియో మీకు కావాలనుకుంటే పక్కన ఉన్న సబ్స్క్రైబ్ చేయండి, దాని పక్కన గంట సింబల్ నొక్కండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ Raithannaki thoduga.